జాతీయ రహదారి ప్రక్కనే చినకాకాని వద్ద గతంలో క్యాన్సర్ హాస్పిటల్ ఉన్న స్థలంలో ఆదివారం 100 పడకల ఆసుపత్రికి మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేయనున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ వంశీకృష్ణ, చినకాకాని గ్రామ టీడీపీ అధ్యక్షులు గుమ్మ హరిబాబు మాట్లాడారు.
ఇక్కడ 100 పడకల సాధన కమిటీ యొక్క సాధన అండ్ కృషి, మేము చేసిన 10 సంవత్సరాల మా రెవల్యూషన్ అంతా కూడా రేపు ఆచరణలోకి రాబోతుంది. సో 13వ తారీఖు పొద్దున 8:35 లోకేష్ గారు శంకుస్థాపన చేయబోతున్నారు. సో దీన్ని ఎప్పుడైతే 22, 23 సంవత్సరాల నుంచి మేము ఆయన మేనిఫెస్టోలో పెట్టించి mangalagiriకి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అవసరం, అది కూడా 100 పడకల హాస్పిటల్ ఉంటే మంచిది అన్నప్పుడు చాలామంది ఇక్కడ ఎయిమ్స్ ఉంది, మణిపాల్ ఉంది, ఎన్ఆర్ఐ ఉంది, విజయవాడ గుంటూరులో గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉండగా ఇంత దగ్గరలో ఇక్కడ ఎందుకు కావాలన్నారంటే ఇక్కడ నుంచి ఒక గోల్డెన్ టైం అనేది ఉంటుంది. అదేంటంటే ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఒక పావుగంట అరగంటలో మనం తీసుకురాగలిగితే ఆయన బతికించవచ్చు. అలాంటి డెత్ ఎన్నో మేము చూసాం ఇక్కడ. సో మేము ప్రైవేట్ డాక్టర్స్గా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కడితే ఎందుకు బాగుంటుందంటే ఇది మ్యాక్రో లెవెల్లో ఆపరేట్ అవుతుంది. అంటే గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్ నడిపే సంసిద్ధత అంతా కూడా ఆ ఫెసిలిటీస్ కానీ, ఆ రిక్రూట్మెంట్ కానీ, ఆ బెడ్స్ కానీ అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడికి వచ్చి చేయగలిగే కెపాసిటీ ఓన్లీ గవర్నమెంట్గా ఉంటుంది, ప్రైవేట్ కంటే కూడా. అది మేము లోకేష్ గారికి చెప్తాం, ఆయన బాగా దాన్ని అర్థం చేసుకొని మేనిఫెస్టోలో పెట్టి ఎలక్షన్స్ అయిన ఒక నెలలోనే ఈ ప్రాజెక్ట్ని అప్రూవల్ చేసి దాన్ని బడ్జెట్ శాంక్షన్ చేసి క్యాబినెట్ అప్రూవల్ తీసుకొచ్చి, అలానే mangalagiriలో అవైలబుల్ ఉన్న 3 ఎకరాలు పాత గవర్నమెంట్ హాస్పిటల్ స్థలం చాలదు, మనం ఇప్పుడు దాదాపు 3-4 లక్షలకు వెళ్ళాం. రేపు అమరావతి వెస్ట్ బైపాస్ స్టార్ట్ అయిందంటే అమరావతికి కూడా ఇదే ఫస్ట్ హాస్పిటల్ అవుతుంది.
mangalagiri నియోజకవర్గంలో నారా లోకేష్ బాబు గారు అనేది వ్యక్తి, ఆయన ఒక ప్రభంజనం. ఆ ప్రభంజనంలో బ్రహ్మం గారు చెప్పినట్లు mangalagiri మహాపట్నం అయిద్దని చెప్పేసి ఆ ద్వారా మహాపట్నం కోసం లోకేష్ గారిని పంపించినట్టు మేము దేవుళ్ళందరూ కోరుకుంటూ ఈ విధంగా హాస్పిటల్ అయిద్దని సార్లు తొందరగా శరవేగంగా పనులు నెరవేరుస్తారని మేము కల్లో కూడా ఊహించలేదు. అలాంటి వ్యక్తిని మేము మర్చిపోమని ధన్యవాదాలు చెప్పుకుంటూ నారా లోకేష్ బాబు గారికి.